పటాన్చెరు మండలం రుద్రారం గ్రామ జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో నేడు రోస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో త్రీ కేవీ సోలార్ సర్వశక్తి మరియు పది కంప్యూటర్లు రోస్ ఫౌండేషన్ సంస్థ ద్వారా పంపిణీ చేశారు. రుద్రారం జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్ పాఠశాలలో నేడు పది కంప్యూటర్లు సౌరశక్తి సోలార్ త్రీ కేవీని విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జర్మనీ నుండి విచ్చేసిన రోస్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు రెబర్ట్ పల్నార్ డైట్మార్, మన దేశం తరపున రోస్ ఫౌండేషన్ నిర్వాహకులు శేషయ్య, వైవి రావు మరియు గ్రామ సర్పంచ్ సుధీర్ రెడ్డి, ఉప సర్పంచ్ యాదయ్య, వార్డు సభ్యులు పెంట్ Srinivas, Z P H S high school Ramadevi, GITAM university Nagendrarao, Ramachander, ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మన రుద్రారం గ్రామం జెడ్పిహెచ్ఎస్ స్కూల్ ఆవరణలో మన రోస్ ఫౌండేషన్ తరఫున మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాబర్ట్ ఫిల్నార్ గారు మరియు రోస్ ఫౌండేషన్ సంబంధించిన మన వైవి రావు గారు, శేషయ్య సార్ గారు, అదేవిధంగా ఇక్కడ వేదిక పైన ఉన్నటువంటి నాతోటి ఉప సర్పంచ్ మరియు వార్డు సభ్యులు, ఎంపీటీసీలు, అదేవిధంగా మన జెడ్పిహెచ్ఎస్ కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మనకు పది కంప్యూటర్లు మరియు త్రీ ఫోర్ ల్యాక్స్ నుంచి సోలార్ త్రీ కేవీ సిస్టమ్ ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. వారి చేతుల మీదుగా ఈరోజు కంప్యూటరు మరియు మన సోలార్ సంబంధించిన దానికి ఇనాగ్రేషన్ చేసినందుకు కూడా వారికి మరి ఒక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితంగా మనకు ఎక్కడి నుండో బయటికి వెళ్ళి కూడా వచ్చి మన స్కూల్ని ఇక్కడ వచ్చి ఎంపిక చేసుకొని రోజ్ ఫౌండేషను మరియు మిగతా వారు కూడా వస్తున్నారు. కావున వాళ్ళు ఇక్కడ మనకు సౌకర్యం కల్పించినట్టు ముఖ్యం కాదు, ఆ సౌకర్యం మనం సద్వినియోగం చేసుకొని మనము ఫ్యూచర్లో మనం అన్ని ఉన్నత స్థాయికి ఎదిగి మా గ్రామానికి మంచి పేరు తేవాలి. అదేవిధంగా ఈరోజు రోజ్ ఫౌండేషన్ వారు కంప్యూటర్లు ఇచ్చినారు. ఆ కంప్యూటర్ ఉన్నత స్థాయికి వెళ్ళి మంచి జాబులు సాధించి మంచి పేరు మా గ్రామానికి తీసుకురావాలి. మీకు మీ తల్లిదండ్రులు కూడా అందరికీ బాగుంటుంది. అదేవిధంగా ఇప్పుడు పదవ తరగతి పరీక్షలు ఉన్నాయి. ఇక ముందు ఇప్పుడు ఎంత మేడం స్ట్రెంత్ అందరూ ఉత్తీర్ణ శాతం పెరగాలని చెప్పి మీకు మరీ మరీ కోరుతున్నాను. ముఖ్యంగా పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు మీకేమైనా ఇబ్బందులు ఉంటే మాకు చెప్పండి. లోకల్గా మీ సమస్య తీర్చడానికి మీ గ్రామ పంచాయతీ తరఫున మీకు.
ఈయన ఉన్నారు మన పిఆర్ఓ గారు, ఈయన కూడా మనకు బాగా ఇది. సో రాజేంద్ర కుమార్ గారితో కూడా మాకు చాలా సత్సంబాలు ఉన్నాయి. మేమిద్దరం కలిసి ఇంకా ఈ మీ స్కూల్లో ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. తర్వాత నాకు ఒకసారి రమాదేవి గారు చెప్పారు, ఏంటి ఇక్కడ సార్ ఇక్కడ పవర్ అప్పుడప్పుడు ఆఫ్ అయిపోతుంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మీరు ఏమైనా సోలార్ ఇవ్వగలరా అని. సో ఇమీడియట్గా మా కమిటీ మెంబర్తో డిస్కస్ చేసి త్రీ కేవీ సోలార్ అంటే రోజుకి పన్నెండు యూనిట్లు మీకు ప్రొడ్యూస్ చేస్తుంది, అలాంటి యూనిట్ పెట్టాము. తర్వాత ఈ సోలార్ ప్యానెల్స్ కూడా ఇవి mono crystalline costly efficient panels పెట్టించాం. మామూలుగా ఏంటంటే పాలీ క్రిస్టలైన్ ఉంటాయి, ఇది మానో క్రిస్టలైన్ అని చాలా ఎఫిషియెంట్ ప్యానల్స్. ఆ ప్యానల్స్ పెట్టించాం. అంచేది ఏంటంటే మీకు కొంచెం మబ్బుగా ఉన్నా కూడా పవర్ జనరేట్ అవుతుంది. తర్వాత ఇంకోటి లాభం ఏంటంటే మేము ఇక్కడ నెట్ మీటర్ పెట్టించాం. నెట్ మీటర్ వల్ల ఏమవుతుందంటే మీకు పవర్ సమ్మర్లో మీకు క్లాసులు ఉండవు, అప్పుడు పవర్ జనరేట్ అవుతుంది. అది ఏమవుతుందంటే మీకు గ్రిడ్కి వెళ్తుంది, అంటే మీరు మీ పవర్ జనరేట్ అయ్యి. అదే కాకుండా ఏంటంటే ఈ సోలార్ అన్నది గ్రీన్ ఎనర్జీ తెలుసు కదా మీకు అందరికీ. గ్రీన్ మనకి ఎన్వైర్న్మెంట్ కూడా ఇప్పుడు ఏంటంటే అందరం చాలా మనం ప్రయత్నం చేస్తున్నాం. ఈ సోలార్.
ఖచ్చితంగా మనం ఈ స్కూల్కి వెళ్ళాలి అని మన దగ్గరికి వచ్చారట. వచ్చిన ఆయన ఊరికే రాలేదు, ఆయనతో పాటు మనకి కంప్యూటర్స్ తీసుకొచ్చారు. అలాగే సోలార్ది ఇందాక సార్ చెప్పారు గుర్తుందా, మనం కావాల్సినంత విద్యుత్ వినియోగం చేసుకున్న తర్వాత మిగిలింది మళ్ళీ మనం బయట అమ్మేయచ్చు, మనకి అది ప్రాఫిట్ కూడా వస్తుంది. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇచ్చినవి సద్వినియోగం చేసుకోవాలి. ఇంకొకటి, ఈరోజు మనము ఎలా అయితే వాళ్ళకి welcome చెప్పామో ఎన్సిసి వాళ్ళది, ఆయనకి హృదయం పులకరించిపోయిందట మిమ్మల్ని చూడగానే, చాలా సంతోషం అనిపించిందట. మన మీరు వేసినటువంటి ఈ సైన్స్ ముగ్గులు అవి కూడా ఆయనకి చాలా ఆనందంగా ఉన్నాయి. అలాగే టెన్త్ క్లాస్ వాళ్ళకి ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటున్నారు కాబట్టి ఈవినింగ్ స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. కాకపోతే ఏమంటున్నారంటే అవి చదువుకి మీరు ప్రాముఖ్యత ఇవ్వాలి అంటున్నారు. ఆయన ఏం చెప్తున్నారు? విద్య అనేది ఎవరు దొంగలించలేనిది. డబ్బు దొంగలించవచ్చు కానీ మన మస్తిష్కంలో అంటే మన బ్రెయిన్లో, మన బుర్రలో ఉన్నది మాత్రం ఎవరు దొంగలించలేరు. అది చాలా ఎక్కువ కూడబెట్టుకోవాలి అని చెప్తున్నారు. అలాగే అక్కడ ఒక అన్నయ్య హర్ష అని ఉన్నారు కదా, మనకి నిన్న మొన్న వచ్చి చూసారు కదా మీరు ఆయన్ని. ఆయన కూడా ఇంతకుముందు మీలాగే చదువుకున్న అతను. అతన్ని వీళ్ళు అడాప్ట్ చేసుకుని ఇప్పుడు ఇంత పెద్ద స్థాయికి తీసుకొచ్చారు. మీరు కూడా అలాగే ఉన్నత శిఖరాలకి వెళ్ళాలని కోరుకుంటున్నారు. అలాగే ఇప్పుడు మనకిచ్చినటువంటివి డబ్బులు కూడా మొత్తం జర్మనీ నుంచి వచ్చేవి. ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టారు, వేరే వాళ్ళవి. ఆయనకి ముగ్గురు మగపిల్లలు ఉన్నారు. ఆ పిల్లల చేత కూడా డబ్బులు కలెక్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి మనకి ఇవన్నీ పెడుతున్నారు. ప్లస్ ఇదంతా కూడా మీరు ఎంత సంతోషంగా ఎంత బాగా చేశారో మళ్ళీ వెళ్ళి ఇదంతా వాళ్ళకి చెప్తాను అని అంటున్నారు. సో అందరికీ ఫస్ట్ అతనికి thanks చెప్దాం. Thank you sir, thank you so much.
మన భవానీ గారు ఆయన ఇంగ్లీష్లో ఎలా చెప్పారో తూచా తప్పకుండా అంత చక్కగా మీకు తెలుగులో చెప్పారు. మీరు అందరూ తప్పట్లతో ఆవిడకి thank you very much, బాగా చెప్పారు.
And I want to, to thank really Miz Ramadavi and Mister Rao for making this happen. Yeah. Thank you. And I have to tell you a small story how I come. I, I'm the second time here at that place. And the first time when I was coming, you know, we went through to your university and we passed by the school, and Mister Rao told me, there's another school. They also want to get some support. And you know, by passing, I saw you, you kids already, and I said, oh, we are wrong, we are wrong, we have to stop here. No, but no, the schedule was different, we are coming later. And you know, when I was coming this along these trees, your welcome was so, so warm and nice that it opened my heart. Huh? And Mister Schechner can confirm, you know, yesterday evening when he told me, oh, we will go here and there and there. And I said, but this school I know. I know that we're passing a street and on the right there are a lot of trees and it shows the way to the school. And I know they have a fantastic headmistress, and I know that this is such warm children. Keep that energy, keep that energy, okay? And be the best. Because I told you already, what you have in your head, nobody can steal you, okay? When you learn something, nobody can take it away. Nobody which will hurt you, no war, nobody. It's inside. It's your value. And use the time you have here and the opportunity to get as much in your head as possible.
What you make later out of that is a totally different. He was sitting at, like you there, correct? And we helped him, and he was one of the best, and we said we support him, and we support his university, and now he's graduated and standing here. And use him as an example. He, he listened to get everything into the, into your mind, and then it's yours. You